మనం ఇప్పుడు dwarapudi లో ఉన్నాం. ఆంధ్ర శబరిమలగా పిలుచుకునే అయ్యప్ప క్షేత్రంలో adiyogi అరవై ఐదు అడుగుల ఎత్తులో వంద అడుగుల వెడల్పులో నిర్మించిన కోయంబత్తూరులో adiyogiని పోలి ఇక్కడ adiyogiని నిర్మించారు. మనం చూసుకున్నట్లయితే నా వెనకాల నటరాజస్వామి ఉన్నారు. నటరాజస్వామి వెనకాలే adiyogi ఉన్నారు. adiyogi లోపల నుంచి మనకి వెళ్తే అక్కడ మనకి చాలా అద్భుతమైన కట్టడం అనేది కనిపిస్తుంది అనమాట. జ్ఞానయోగి లింగ దర్శనం అయితే మనం చేసుకోవచ్చు. ఒకసారి ఆ adiyogi జ్ఞానయోగి లింగాన్ని దర్శించుకుందామా? నాతో వచ్చేసేయండి. మనకి ఇక్కడ చూస్తున్నట్లయితే నటరాజస్వామి విగ్రహం ఉంది కదా. మనకి జ్ఞానయోగి కన్నా ముందు నటరాజస్వామి విగ్రహం పెద్ద విగ్రహం ఉంది. చూడడానికి చాలా చక్కగా బంగారు రంగులో స్వామివారు ఇక్కడ మనకి తాండవం చేస్తూ నటరాజస్వామి విగ్రహం అయితే కనిపిస్తుంది.